హాయ్ అండి, VR Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొక్కసారి స్వాగతం అండి. SREEKARAM FARMS PVT LTD మీ ముందుకి ఒక అద్భుతమైన హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఉన్న hundred acres mega gated community ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చింది. హైదరాబాద్కు కేవలం కొన్ని నిమిషాల దూరంలో శ్రీశైలం హైవేపై ముచ్చెర్ల సమీపంలో FUTURE CITY అభివృద్ధి చెందుతున్న ప్రదేశంలో హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఉన్న హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్తో మీ ముందుకు సిద్ధంగా ఉందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అండ్ మీకు హైదరాబాద్ హైవేకి వన్ మినిట్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ ఉంటుందండి. ప్రపోజ్డ్ మెట్రో స్టేషన్కి సెవెన్ మినిట్స్లోనే మీరు రీచ్ అయిపోవచ్చు. మహేశ్వరం పిరామిడ్ టెన్ మినిట్ డిస్టెన్స్లో, అమెజాన్ డేటా సెంటర్ వచ్చేసరికి టెన్ మినిట్ డిస్టెన్స్లో, బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి మీకు వచ్చేసరికి. ఓఆర్ఆర్కి జస్ట్ ట్వంటీ మినిట్స్లో మీరు రీచ్ అయిపోవచ్చు ఇక్కడ నుంచి. ఫుల్లీ డెవలప్డ్ ఏరియా అండి. హండ్రెడ్ ఏకర్స్తో ఈ సిటీకి కూడా చాలా నియర్ బై ఉంటుంది మీకు వచ్చేసరికి. ఇక్కడ నుంచి మీరు ట్వంటీ మినిట్స్లోనే ఓఆర్ఆర్కి రీచ్ అయిపోవచ్చు. వండర్లా కూడా కొన్ని నిమిషాల్లోనే మీరు రీచ్ అయిపోవచ్చు అండి. ఎంజీ బస్ స్టాండ్కు కూడా మీరు ఫిఫ్టీ మినిట్స్లోనే రీచ్ అయిపోవచ్చు అండి ఇక్కడ నుంచి. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసరికి మీకు one sixty seven square yard నుంచి థౌజండ్ స్క్వేర్ యార్డ్ వరకు ఉన్నాయండి plot sizes. Swimming pool with club హౌస్తో, children play area two point five ఎకర్స్లో మీకు పార్క్ కూడా ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి one sixty seven square yard నుంచి thousand square yard hundred percent వాస్తుతో ఉంటుందండి. ఫార్టీ ఫీట్ అండ్ మీకు thirty three feet black top roads ఉంటాయి ఇందులో వచ్చేసరికి. చుట్టూ కూడా మీకు సోలార్ ఫెన్సింగ్తో పాటు ఎయిట్ ఫీట్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. Electricity, water tank, water pipe line connections అన్నీ కూడా ఉంటాయండి ఈ ప్రాజెక్ట్లో వచ్చేసరికి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు direct company contact number screen పైన ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ డిస్క్రిప్షన్లో కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అన్ని అన్ని విధాల డెవలప్మెంట్స్ అయిపోయింది. శ్రీశైలం హైవేపై ముచ్చెర్ల లొకేషన్లో ఉన్నాము మనం వచ్చేసరికి. Community hall, swimming pool, children play area అంతా కూడా ఉంటుంది. సో లో బడ్జెట్లో ఎవరైతే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయగలరని కోరుతున్నాము. ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే త్రీ టు ఫోర్ ఇయర్స్లో మీరు అనుకునే లెవెల్లో లాభాలు వస్తాయండి. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసరికి మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. డైరెక్ట్ కంపెనీ కాంటాక్ట్ అవ్వండి. Thank you.